స్వామి శరణమయ్యప్ప. రామదూత భక్త హనుమానికి జై. ఈ ఇద్దరిని ఎందుకు స్మరించుకుంటున్నా అంటే, ఆ ఇద్దరు కూడా బ్రహ్మచారులు కాబట్టి, అలాగే మన గురుదేవులు కూడా మన ధర్మం గురించి, మన దేశం గురించి వారు కంకణం కట్టుకొని వారి జీవితాన్ని త్యాగం చేశారు కాబట్టి అదే వరుసలా వారిని స్మరించుకుంటూ వచ్చాము. ఇంకొక విషయం మన ముందు, ఎందుకంటే ముందు మనం హరిహర క్షేత్రం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, మీడియా పార్ట్నర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం మార్కెట్లో బంగారం ధర ఎగువ దిగువ జరుగుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది, అది మారుతుంది విలువ. కానీ మనక ఇక్కడ ఉన్నటువంటి బంగారయ్య శర్మ గారి విలువ హిమాలయాల ఎత్తు పెరుగుతూ పోతుంటుంది. మనం ఇక్కడ గురువు గారిని సేవించుకుంటున్నామంటే ధర్మానికి నిలువెత్తు నిదర్శనమైనటువంటి మన గురువు గారిని మనం సేవించుకున్నట్టే. మనం ధర్మానికి ఎప్పుడు ఎక్కడ ఏ ఆపద కలిగినా ముందు వరుసలో ఉండి దాన్ని నివారించడానికి, ఖండించడానికి ముందు వరుసలో ఉంటారు మా గురుదేవులు బంగారయ్య శర్మ గారు. అది మీ అందరికీ విదితమే. మేము చెప్పాలంటే చాలా ఉంది, సమయం తక్కువ ఉంది కాబట్టి నేను ఎక్కువ చెప్పలేకపోతున్నాను. మరోసారి గురువుగారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై శ్రీరామ్.